pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువగు క్రీస్తు దేవుని యొక్క పవిత్ర నామమున 19వ సామాన్య ఆదివారపు దైవవాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి ఈ మూడు పట్టణ వాక్యాల అధ్యాయములు, మొదటి పట్టణము సొలొమోను జ్ఞాన గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనం నుంచి 9వ వచనం వరకు, రెండవ పట్టణము పునీత పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1, 2 వచనాలు మరియు 8వ వచనం నుంచి 19వ వచనం వరకు, మూడవ పట్టణము లూకాగారి సువార్త 12వ అధ్యాయము 32వ వచనం నుంచి 48వ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు సువార్త పట్టణంలో మనము ఈ భూలోకంలో ఆస్తులు పెంచుకునే దానికన్నా పరలోకంలో మన ఆస్తులను పెంచుకోమంటున్నారు. అయితే ఈ భూలోకంలో అయితే అనేక మార్గాల ద్వారా మనం ఆస్తిపాస్తులను సంపాదించుకొని ధనధాన్యాలతో తొలదవచ్చు. కానీ పరలోకంలో ధనధాన్యాలు సంపాదించుకోవాలంటే ఈ భూలోకంలో లాగా అయితే కుదరదు. అందుకని ఆ సంపాదించుకునే మార్గాన్ని ఈనాటి సువిశేషంలో మరియు రెండో పట్టణంలో పునీత పౌలు గారు ఆ మార్గాలను చూపిస్తున్నారు. ఇప్పుడు ఆ మార్గాలు ఏంటో మనం చూద్దాం. అయితే ఈ మార్గాలను మనం అనుసరించబోయే ముందు మనము అచంచలమైనటువంటి విశ్వాసం కలిగి ఉండవలసిందిగా పౌలు గారు ఒక ఉదాహరణతో సూచిస్తున్నారు. ఆ ఉదాహరణ అబ్రహాము గారి జీవితము. ఇప్పుడు ఆ విశ్వాసం యొక్క ప్రాధాన్యత ఏంటో మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఎందువల్లంటే పవిత్ర బైబిల్ గ్రంథంలో విశ్వాసమును అనుసరించి పవిత్రమైన జీవితం జీవించి పాత నిబంధనలోనూ మరియు కొత్త నిబంధనలోనూ అనేకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వారి యొక్క జీవితాలను కూడా మనం ఆదర్శంగా తీసుకొని విశ్వాసం యొక్క ప్రాధాన్యత ఏంటో ఉదాహరణతో తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మనము ఈ భూలోకంలో విశ్వాస జీవితంలో ఎంత ఎదిగితే దేవునికి అంత దగ్గర అవుతాం అనే ఒక విధానం ద్వారా విశ్వాసం యొక్క ప్రాధాన్యతను తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. విశ్వాసమా విశ్వాసమా తండ్రి దేవుని ప్రాణమిత్రమా, విశ్వాసమా విశ్వాసమా పుత్రదేవుని ప్రియ స్నేహమా, విశ్వాసమా విశ్వాసమా ఆత్మదేవుని ఆత్మమా. అనగా ఈ మూడు విధానాల ద్వారా మనం దేవునితోటి ఎంత విశ్వాసంతో ఉంటే దేవుని యొక్క కృపను, దయను, అన్ని అద్భుత కార్యాలను మనం పొందగలమనే సత్యం వీటి ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. ఎందువల్లంటే ప్రతి క్రైస్తవుడు విశ్వాసము లేనిదే తండ్రి దేవుని గురించి తెలుసుకోలేడు. విశ్వాసం లేనిదే క్రీస్తు ప్రభుని గురించి, క్రీస్తు ప్రభు ఇచ్చిన రక్షణ గురించి తెలుసుకోలేడు. విశ్వాసం లేని విశ్వాసమా విశ్వాసమా ఆత్మదేవుని ఆత్మమా అని మనం చదువుకున్నాం. ఇప్పుడు ఆ విశ్వాసము మనకు తోడు ఉంటే, లేక మనము ఆ విశ్వాసంతో ఉంటే మనము ఏ విధంగా మేలు పొందుకుంటున్నామో, అంతేకాకుండా విశ్వాస పరిపూర్ణులై ఎంతమంది మేలును పొందారో తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాం. విశ్వాసమా, నీవు మాతో ఉంటే పండు ముసలికి కూడా బిడ్డనిప్పిస్తావు, అబ్రహాం గారికి ఇప్పించినట్లుగా. విశ్వాసమా విశ్వాసమా, నీతో స్నేహం చేస్తే యవ్వనపు కన్యకు కూడా పురుష ప్రమేయం లేకుండా బిడ్డను ఇస్తావు మరి తల్లి గారికి. మళ్ళీ నీతో మేము నివసిస్తే చిన్నవారైనా పెద్ద సింహాన్ని మట్టు పెడతారు. ఆయుధం లేకుండానే శత్రువును మట్టు పెట్టేలా చేస్తావు. దీనికి ఉదాహరణ సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 34, 35 వచనాలు మరియు 49వ వచనములు. విశ్వాసంతో దావీదు మహారాజు చేసినటువంటి ధైర్య కార్యాలు ఇవి. విశ్వాసమా ఓ విశ్వాసమా, నిన్ను ప్రేమిస్తే సముద్రాన్ని చీల్పు చేస్తావు, ఎడారిలో ఆహారం ఇప్పిస్తావు, బండ నుండి నీటిని రప్పిస్తావు, యుద్ధం చేయకుండానే శత్రువును జడిపింపజేస్తావు, విజయాన్ని చేకూర్చి పెడతావు. ఈ కార్యాలన్నీ ఎంతో విశ్వాసంతో తండ్రి దేవుని యొక్క చిత్తం ప్రకారము మోషే ప్రవక్త ఇజ్రాయెల్ ప్రజలను బానిసత్వం నుంచి విడిపించి కనాను దేశానికి నడిపించే మార్గంలో చేసినటువంటి అద్భుత కార్యాలు విశ్వాసం యొక్క శక్తి చేత. ఈ విషయాన్ని మనం నిర్గమకాండము 14వ అధ్యాయము 21, 22 వచనాల్లో ఒక సంఘటన మనం చదువుతాం. విశ్వాసమా విశ్వాసమా, నీవే జీవితంగా జీవించే వారిని మరణించకుండానే నీ ప్రాణమిత్రుని వద్దకు, అనగా తండ్రి అయిన యెహోవా దేవుని వద్దకు కొనిపోతావు. మోషే ప్రవక్తను ఏలియా ప్రవక్తను తీసుకువెళ్ళినట్లుగా ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయము 5, 6 వచనాల్లో మోషే ప్రవక్తకు జరిగిన సంఘటన గురించి మనం చదువుకుంటాం. విశ్వాసమా విశ్వాసమా, నిన్ను గౌరవించే వారికి నీవు ఆవగింజంత శక్తినిచ్చిన పర్వతము సైతము పెకిలించబడగలదు. మత్తయి సువార్త 17వ అధ్యాయము 20వ వచనము మరియు లూకా సువార్త 17వ అధ్యాయము 6వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు విశ్వాసం యొక్క ప్రాధాన్యత గురించి తెలియజేసినటువంటి వాక్యాలు అవి. విశ్వాసమా విశ్వాసమా, నీ తోడుతో నీ ప్రియదేవుని పుత్రుని పేరిట ఏది అడిగినా కాదని లేదనక అన్నీ ఇప్పిస్తావు. అంతెందుకు, ఆ దేవుని శక్తులన్నీ ఇప్పిస్తావు. చివరకు నేను లేక మేము మరణించినా మమ్ము మీ ప్రాణ స్నేహితుని చెంతకు తీసుకువెళ్తావు, అనగా తండ్రి అయిన యెహోవా దేవుని దగ్గరకు. ఈ విషయం మనం యోహాను గారి సువార్త 14వ అధ్యాయము 12వ వచనంలో మనం చదువుతాం.
అంతేకాకుండా విశ్వాసమా విశ్వాసమా, నీ ప్రాణమిత్రుని చిత్తాన్ని మేము పాటిస్తే మాకన్నీ సమృద్ధిగా ఇప్పిస్తావు. ఆ ఇప్పించిన వాటిని తోటి వారితో మనస్ఫూర్తిగా పంచుకునే మనసును కూడా ఇస్తావు. అయినా మేమిచ్చినవన్నీ తరగకుండా చూస్తావు. దానితో ఆక పరలోకంలో కూడా మాకు సంపదలను మేము మరణించక ముందే మాకు సిద్ధపరుస్తావు. లూకాగారి సువార్త 12వ అధ్యాయము 32, 34 వచనం ప్రకారము. ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు పౌలు గారు విశ్వాసంతో మనం స్నేహం చేసినా, విశ్వాసంతో మనం నివసించినా, విశ్వాసంతో మనం ఉండుటకు ఇష్టపడితే, విశ్వాసాన్ని మనం ప్రేమిస్తే, విశ్వాసాన్ని మన జీవితంలో భాగంగా చేసుకుంటే, విశ్వాసాన్ని గౌరవభావంతో స్వీకరిస్తే, విశ్వాసాన్ని నిరంతరము మనం తోడుగా ఉంచుకుంటే, విశ్వాసాన్ని మన ప్రాణమిత్రునిగా భావిస్తే మనకు జరిగే మేళ్ళు. ఈ జరిగే మేళ్ళు కేవలం మాటలతో చెప్పలేదు, ఉదాహరణతో సహా ఎంత విశ్వాసంతో జీవిస్తే అన్ని మేలులను పొందుతామో అనే సత్యాన్ని ఇప్పటివరకు మనం తెలుసుకున్నాం. అందుకే మనకు మన ప్రభు ఈనాటి సువిశేషంలో స్వర్గ సంపదలు అను అంశం ద్వారా లూకాగారి సువార్త 12వ అధ్యాయము 32వ వచనం నుంచి 34వ వచనం వరకు ఇలా అంటున్నారు. ఓ చిన్న మంద, భయపడవలదు, మీకు రాజ్యమునిచ్చుటకు మీ తండ్రికి ఇష్టము. మీ ఆస్తులను అమ్మి దానము చేయుడు, మీ కొరకు చిరిగిపోని సంచులను సమకూర్చుకొనుడు, మీ సంపదలను పరలోకమందు పదిలపరచుకొనుడు. చెదపురుగులు వాటిని తినివేయవు, మీ సంపద ఉన్న చోటనే మీ హృదయమును ఉండును అని తెలియజేస్తున్నారు. దీని అర్థం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం ఇప్పటివరకు నేర్చుకున్న దాని ప్రకారము ఎంతటి విశ్వాసంతో మనం క్రైస్తవ జీవితం జీవిస్తే అంతటి త్యాగపూరితమైన, భక్తియుతమైన, ప్రార్థనాయుతమైనటువంటి జీవితం జీవిస్తాం. అప్పుడు పుణ్యకార్యాలు కూడా చేస్తూ ఉంటాం. ఆ పుణ్యకార్యాలే మనకి పరలోకంలో ఆస్తులను పెంచేవిగా ఉంటాయి అంటున్నారు యేసుక్రీస్తు ప్రభు. అంతేకాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనకు లూకాగారి సువార్త 17వ అధ్యాయము 6వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువు ఎంత విశ్వాసం ఉంటే మన యొక్క ఆధ్యాత్మిక శక్తి అంత పెరుగుతుందని, ఆ ఆధ్యాత్మిక శక్తి ద్వారా దేవుని యొక్క దీవెనలు దండుగా మెందుగా పొందుకుంటామని చెప్తున్నారు. ఈ 6వ వచనంలో ఏం చెప్తున్నారో చూద్దాం. మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్నచో ఈ కంబలి చెట్టును వేరుతో పెల్లగిల్లి సముద్రంలో నాటుకొనుము అని ఆజ్ఞాపించిన అది మీకు లోబడును అని అంటున్నారు. అదేవిధంగా మత్తయి సువార్త 17వ అధ్యాయం 20వ వచనంలో మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్నచో ఈ పర్వతమును తొలగి సముద్రంలో పడుము అని ఆజ్ఞాపిస్తే అది పడిపోతుంది అని చెప్తున్నారు. అనగా మన విశ్వాసాన్ని బట్టే మనకి దైవ దీవెనలు వస్తాయన్నది ఈ యొక్క వాక్యం ద్వారా సుస్పష్టం. మనం ఇప్పుడు దైవ దీవెనలను ఒక నిధితో పోల్చుకుంటూ మనం ఎంతగా విశ్వాసాన్ని కలిగి ఉంటే అన్ని దైవ నిధులు ఎలా వస్తాయో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వాటిని ఈ భూలోకంలో ధనాంతోటి పోల్చుకుందాం, లేక డబ్బులతోటి పోల్చుకుందాం.
కేవలం ఉదాహరణగా మాత్రమే. విశ్వాసం మనకు తోడుగా ఉంటే మనకు IMF bank ఉన్నట్లే, అనగా అంతర్జాతీయ ధననిధి ఉన్నట్లే. అలాగే విశ్వాసంతో మనం స్నేహం చేస్తే RBI bank మనతో ఉన్నట్లే. విశ్వాసంతో మనం నివసిస్తే ఇండియన్ బ్యాంకు మనతో ఉన్నట్లే. కనీసం మనం విశ్వాసంతో ఉండటానికి ఇష్టపడితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మనతో ఉన్నట్లే. అలాగే విశ్వాసాన్ని మనం ప్రేమిస్తే పంజాబ్ నేషనల్ బ్యాంక్ మనతో ఉన్నట్లే. అంతేకాకుండా విశ్వాసాన్ని మన జీవితంలో భాగంగా చేసుకుంటే యూనియన్ బ్యాంక్ మనతో ఉన్నట్లే. కనీసం విశ్వాసాన్ని మనం గౌరవించగలిగితే ICICI bank మనతో ఉన్నట్లే. కనీసంలో కనీసం విశ్వాసాన్ని మన దగ్గర ఉండనిచ్చేలా చేస్తే కార్పొరేట్ బ్యాంక్స్ మన దగ్గర ఉన్నట్లే. అంతెందుకు, విశ్వాసం యొక్క ప్రాణమిత్రుడైనటువంటి తండ్రి అయిన యెహోవాదేవుని చిత్తాన్ని మనం పాటిస్తే లోకల్ బ్యాంకులన్నీ మనతో ఉన్నట్లే. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అనగా మనం విశ్వాసంలో ఎన్ని విధాలుగా ఏ విధంగా మనం ఎదిగితే అంతగా మనం దేవుని దీవెనలు పొందుతామని అర్థం. అనగా మన యొక్క పరలోక ద్రవ్యనిధి అంతగా పెరుగుతుందని అర్థం. ఎప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి ప్రపంచ బ్యాంకు నుంచి మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేట్ బ్యాంకులన్నింటినీ పోల్చుకోవడానికి కారణం మన యొక్క పరలోక నిధి అను విషయాన్ని అర్థమయ్యేటట్లుగా చెప్పడానికి మాత్రమే. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అనగా దీని అర్థం ఏ క్రైస్తవుడైనా సరే పైన చెప్పిన వాటిలో ఏది చేసినా, అనగా ఏ రూపంలో ఏ విధంగా విశ్వాసంతో స్నేహం చేస్తే మనకు దేవాదేవుని కృప, శక్తి, దయలు కుమ్మరించబడతాయి. ఎంత బరువు ఉన్నా చిరిగిపోని సంచులు కలిగి లూకాసువార్త 12వ అధ్యాయము 33వ వచనంలో చెప్పిన విధంగా దొంగలు దోచుకోలేని, చెదపురుగు కూడా తినలేని సంపదలతో పైన చెప్పుకున్న వాటిలో ఏదో ఒక బ్యాంకు కలిగి ఉండి, అనగా ఏదో రూపంలో ఎంతో కొంత మనం ఈ భూలోకంలో జీవించిన జీవిత విధానాన్ని బట్టి, చేసిన త్యాగపూరితమైనటువంటి క్రియలను బట్టి, భక్తి విశ్వాసాలను బట్టి, తండ్రి దేవుని యొక్క చిత్తాన్ని అనుసరించిన దాన్ని బట్టి మన యొక్క ద్రవ్యనిధి పరలోకములో ఉంటుందని చెప్పటమే ఈ యొక్క బ్యాంకులను ఉదాహరణగా తీసుకొని చెప్పటంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం. కావున మనమందరము కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క తీర్పు కొరకు ఉండువారముగా పవిత్రాత్మ దేవుని శక్తిచే పరమానంద భరితులమై నిలిచి ఉండుట ఎంత భాగ్యము. అందుకొరకై ఈ భూలోకంలోనే ప్రయత్నం చేద్దాం. అందుకే విశ్వాసమా విశ్వాసమా మాతో ఉండుమా, మాకు ప్రార్థన నేర్పుమా, దేవుని యొక్క అనుదిన బోధనలు అర్థం చేసుకునే శక్తిని పవిత్రాత్మ దేవుని నుండి ఇప్పించవా, అనుదినం వచ్చు శోధనలు జయించు శక్తినిమ్మని, సాతానుని ఓడించు శక్తిని ఇవ్వమని క్రీస్తు ప్రభుని మా తరపున అర్థించమా ప్లీజ్.
విశ్వాసమా, విశ్వాసమా, ఈనాటి సువిశేషంలో చెప్పబడినట్లుగా యజమాని రాకకై ఎదురుచూసు సేవకులుగా ఉండేందుకు మాకు ఓపికను ఓర్పును ఇవ్వమని వేడవా ప్లీజ్. లూకా సువార్త 12వ అధ్యాయము 37వ వచనము. అందుకే విశ్వాసమా ఓ విశ్వాసమా, క్రైస్తవునికి కవచమా, ప్రార్థనాపరునికి ఆయుధమా, భక్తునికి క్రీస్తు దేవుని దీవెనలిప్పించు భరోసా మార్గమా, మాకు తోడుండి క్రీస్తు దేవుని ప్రియబిడ్డగా మమ్ము పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1-2 వచనాలు మరియు 8 నుంచి 19 వచనం వరకు చెప్పిన విధంగా మమ్మలను తీర్చిదిద్దమా. ఆమేన్. ఇప్పుడు కొద్దిపాటి ప్రార్థనతో మన ఈ వాక్య ధ్యానంను ముగించుకుందాం. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. పరలోకమునకు భూలోకమునకు అధిపతి అయిన ఓ త్రియేకదేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు కలుగును గాక ప్రభువా. మీరు ఏ విధంగా అయితే ఈనాటి సువిశేషాల ద్వారా మమ్మల్ని విశ్వాసం ఎదగమని సూచిస్తున్నారో, అదేవిధంగా విశ్వాసులను ఆటంకపరిచే వారిని కూడా క్షమించి వారికి కూడా ఆ భాగ్యాన్ని ప్రసాదించమని దేవా, మా దేశంలో జరుగుతున్నటువంటి విశ్వాసహీనులు చేస్తున్నటువంటి దుష్కార్యాలను భరించే శక్తిని, సాతాను విజృంభిస్తున్నటువంటి విధానాన్ని కట్టడి చేసి ప్రభువా, ఈ యొక్క దేశంలో ప్రతి బిడ్డ మీ యొక్క విశ్వాసంలో ఎదిగే భాగ్యాన్ని ప్రసాదించమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్.